ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం ఆదిపర్వంలో వచ్చేసి ఈ పాండవులు అన్న వాళ్ళు ద్రౌపదిని పరిణయమాడిన తర్వాత ఆ విషయం కౌరవులకు తెలిసింది. కౌరవులు వచ్చేసి ఇక ఈ పాండవులను ఎలాగైనా వదిలించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు, that means చంపాలని చెప్పేసి. దాన్ని ఇంకా ధృతరాష్ట్రుడి విషయం మొత్తం చెప్పాడు దుర్యోధనుడు. దాన్ని ధృతరాష్ట్రుడు వచ్చేసి విదురుడిని, భీష్ముడిని, ద్రోణుడిని పిలిపించి మొత్తం మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం సలహా ఇచ్చారంటే, ఏనాటికైనా పాండవులదే పైచేయి అవుతుంది కాబట్టి వాళ్ళతో విరోధం వద్దు, పాండవుల్ని పిలిచి వాళ్ళకి అర్ధరాజ్యం ఇచ్చేసి వాళ్ళ దారి వాళ్ళదే మన దారి మందన్నట్టు చెప్దామని చెప్పేసి అన్నారు. దాన్ని కర్ణుడు నానా యాగి చేస్తే దానికి ద్రోణుడు చెప్పాడు, నువ్వు దుర్యోధనుని యొక్క మేలు కోరుకోవటం లేదురా బాబు, వినాశనం కోరుకుంటున్నావు నువ్వు, తప్పు అది, మేం చెప్పేది ఇరు పక్షాలు కూడా బాగుండాలని మేము చెప్తున్నాం అని చెప్పేసి అన్నాడు. ఇక అప్పుడు వీరి అభిప్రాయం నీకు కళ్యాణకారకం, దుర్యోధనాదుల వలె పాండవులు నీ పుత్రులే, సందేహం లేదు. దీనిని తెలియని ఇంద్రమంత్రులు మీ శ్రేయస్సును గుర్తింపలేరు. మీ కుమారులపై మీకున్న పక్షపాతం వీరి మాటల్లో తెలుసున్న వారు మీకు కీడే చేస్తారు. అయితే ఇది విదురుడు ధృతరాష్ట్రునితో చెప్తున్నట్టున్నాడు. కావున వీరిద్దరూ తేజస్సులు, మహాత్ములు, కించిత్తు కూడా తగని సలహా మీకు ఇవ్వలేదు. అంటే భీష్ముడు ద్రోణుడు మీకు సరైన సలహాలు ఇచ్చారయ్యా అని చెప్పేసి. కానీ మీరు వీరి ఆలోచనను అంగీకరించలేదు. పాండవులు అజేయులని మీరు ప్రశంసించిన మాటలు సత్యాలు, మీకు కళ్యాణం కలగాలి. రాజా, సవ్యసాచి ధనుంజయుడు శ్రీమంతుడు, అతనిని యుద్ధంలో ఇంద్రుడైనా జయించలేడు. That means అర్జునుడు, అర్జునుడిని ఇంద్రుడైనా జయించలేడు. వెయ్యి ఏనుగుల బలం గల బహు బలశాలి భీమసేనుని సమరంలో అమరులైనా గెలవలేరు. సో భీముణ్ణి చావులేనటువంటి వాళ్ళు కూడా గెలవలేరు. అలాగే యముని సుతులలో సమానులు కబలులు నకుల సహదేవులను యుద్ధంలో జీవితాశ గలవారు ఎవరు ఎదుర్కొంటారు? యుధిష్ఠిరునిలో ధైర్యం, దయ, ఓర్పు, సత్యం, పరాక్రమం సదా ఉంటాయి. యుద్ధంలో అతనిని జయించడం అసాధ్యం. బలరాముడు ఉపాయశాలి శ్రీకి బలరాముడు ఉపాయశాలి శ్రీకృష్ణుడు అతని తమ్ముడు సాత్యకి ఎవరి పక్షంలో ఉన్నారో వారిని ఓడించడం చాలా కష్టం. వీళ్ళంతా పాండవుల పక్షానే ఉంటారు. పాండవులు ద్రుపదుని అల్లుళ్ళు, దృష్టద్యుమ్నుని బావలు, వారిని జయించడం అసంభవం. ధర్మబద్ధంగా పాండవులు ఈ రాజ్యానికి ఉత్తరాధికారులు. ఈ విషయాన్ని మరో కూడా తగినది తగిన దానిని మీరు చెయ్యాలి. వాస్తవానికి ఈ రాజ్యానికి పరిపాలకులు అండ్ ఓ రకం చెప్పాలంటే అసలు హక్కుదారులు ఎవరు? పాండవులు. ఈ విషయం మీకు తెలీదా? రాజా, పురోచనుని పని వల్ల మీ అపకీర్తి అన్ని వైపులకు పాకింది. పాండవులను అనుగ్రహించి ఈ మచ్చ పోగొట్టుకో. పురోచనుడు అంటే ఎవరు? ఈ పాండవులను చంపమని చెప్పేసి దుర్యోధనుడు పంపినవాడు. వాడు చచ్చాడు. వాడి యొక్క అపకీర్తి ఏదైతే ఉందో మొత్తం దుర్యోధనుడికి పాకేస్తారు. దుర్యోధనుడికి ధృతరాష్ట్రుని పాకేశారు. సో అది పోగొట్టుకోవాలంటే ఇప్పుడు మీరేం చేయాలి? పాండవులపై చూపే ఈ అనుగ్రహం మన కులాన్ని రక్షిస్తుంది, హితాన్ని చేకూరుస్తుంది, క్షత్రియ జాతికి అంతటికి మేలు చేస్తుంది. సో రాజా, ద్రుపదుడు చాలా బలశాలి, మనకు అతనితో పూర్వ వైరం కూడా ఉంది. ఆయన మన పక్షంలో చేర్చుకోవడం మనకు అభ్యుదయకరం.
యదువంశీల సంఖ్య అధికం, పైగా బలవంతులు. కృష్ణుని పక్షమే వారి పక్షం. కృష్ణుడే పక్షాన ఉంటాడు, వారికే జయం కలుగుతుంది. సామోపాయంచే సాధ్యమయ్యే కార్యాన్ని దైవోపహతుడు యుద్ధంతో సాధించాలని చూస్తాడు. కుంతీపుత్రులు మరణించలేదని విని పౌరులు జానపదులు వారిని చూసి సంతోషించారు. రాజా, వారికందరికీ ప్రియాన్ని ఆచరించు. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని అధర్మపరాయణులు, బాలురు. ముందు వచ్చి ముందు వచ్చే ఆపదలను వాళ్ళు తెలుసుకోలేరు. వాళ్ళు పిల్లలయ్యా, వారి గురించి నువ్వు మాట్లాడ వారి మాటలను నువ్వు ఆచరించవద్దు, పట్టించుకోవద్దు. భూపాల, గుణవంతులు మీరు. మీకు పూర్వమే దీనిని వివరించాను. దుర్యోధనుని తప్పుల వల్ల సమస్త ప్రజలు నశిస్తారు. ఇక అప్పుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు విదురుడితో, విదురా, శంతను నందనుడు, భీష్ముడు జ్ఞాని, ద్రోణుడు ఋషి. వారి మాటల మేలు వారి మాటలు మేలు చేస్తాయి. నీ మాటలు చాలా హితం కలిగిస్తాయి. ఇంకా నీ మాటలు కూడా సత్యాలు. మహారథులు కుంతీపుత్రులు పాండుకుమారులు అయినటువంటి పాండవులు ధర్మంగా నాకు పుత్రులే అన్నది సందేహం లేని మాట. నా పుత్రులకు ఈ రాజ్యం ఎలా చెందుతుందో పాండవులకు అలాగే చెందుతుంది. ఈ మాట నిస్సందేహం. విదురా, నీవిప్పుడే పోయి కుంతిని పాండవులను దైవాంశగల ద్రౌపదిని తోడ్కొని రమ్ము. కుంతి కూడా అదృష్టవశాన్ని జీవించి ఉంది. కుంతి పుత్రులు బ్రతికి ఉండటం మన అదృష్టం. మహారథులైనటువంటి పాండవులు ద్రౌపది కన్యను స్వీకరించడం మరీ అదృష్టం. తేజస్వి అదృష్టం కొలదే మనం వృద్ధి పొందాం. పురోచనుడు దూరమయ్యాడు. నా దుఃఖమంతా తొలగిపోయింది. ఇక ధృతరాష్ట్రుని ఆజ్ఞానుసారం విదురుడు ద్రౌపదిని ద్రౌపదికి పాండవులకు ద్రౌపదిని కానుకలను తీసుకుని పాండవుల దగ్గరికి వెళ్ళిపోయాడు. రాజా, పాంచాల రాజధానికి పోయి సర్వశాస్త్ర పారంగతుడు ధర్మజ్ఞుడైనటువంటి విదురుడు పెద్దల నుంచి పిన్నల వరకు క్రమం అనుసరించి నమస్కరించాడు. రాజైన ద్రుపదుడు ధర్మంగా విదురుని ఆదరించాడు. పిమ్మట ఇరువురు ఒకరి నుంచి ఒక వేరొకరు కుశల ప్రశ్నలు అడిగి క్షేమం తెలుసుకున్నారు. విదురుడు పాంచాల రాజ్యంలో శ్రీకృష్ణుని పాండవులను చూశాడు. ప్రేమతో కౌగులించుకుని వారిని కుశలమడికి సంతృప్తి పడ్డాడు. వారందరూ బుద్ధిమంతుడి విదురుణ్ణి తగిన రీతిలో ఆదరించారు. ధృతరాష్ట్ర వచనానుసారం పాండవులను ఒక్కొక్కరిని క్షేమం అడిగి తెలుసుకున్నాడు. పాండవులకు, కుంతికి, ద్రుపదునికి, అతని పుత్రులకు కౌరవులు ఇచ్చినటువంటి ఆభరణాలు, రత్నాలు, ధనాలు ఇచ్చాడు. అమిత బుద్ధి గల విదురుడు శ్రీకృష్ణ పాండవుల ఎదుట వినయంతో నమ్రతతో ఇలా పలికాడు. ద్రుపద మహారాజా, పుత్రులు మంత్రులతో కలిసి మీరు నా మాటలు వినండి. చక్రవర్తి ధృతరాష్ట్రుడు పుత్ర మిత్ర బంధు మంత్ర బంధు మంత్రి గణ సహితులైనటువంటి మిమ్మల్ని క్షేమం అడిగాడు. మీపై ప్రసన్నత చూపాడు. మీ సంబంధం మాకు ప్రీతినిస్తోంది అని చెప్పమని నన్ను పంపాడు. సంతను నందడు సంతను నందనుడు that means భీష్ముడు, గొప్ప ప్రజ్ఞ గల భీష్ముడు కౌరవులందరితో కూడి మీ క్షేమాన్ని అన్ని విధాలా కాంక్షించాడు.
భరద్వాజ నందనుడు, ప్రజ్ఞా పాటవలగల నీ ప్రియ స్నేహితుడు ద్రోణుడు నిన్ను కౌగులించుకుని కుశల ప్రశ్నలను అడిగాడు. పాంచాలరాజా, ధృతరాష్ట్ర మహారాజు మీతో సంబంధం కలిగటం వల్ల తనను ధన్యునిగా భావించాడు. కౌరవులందరూ కూడా ఇట్లా భావించారు. యజ్ఞసేన, వారికి రాజ్యప్రాప్తి కూడా అంత ప్రీతిని కలిగించలేదు. మీ సంబంధం మీతో సంబంధం కలిగటం వల్ల తనను ధన్యునిగా భావించాడు. కౌరవులందరూ కూడా ఇట్లా భావించారు. వారికి రాజ్యప్రాప్తి కూడా అంత ప్రీతిని కలిగించలేదు. మీ సంబంధం వారిని అన్ని విధాల ప్రసన్నులను చేసింది. దీనిని తెలుసుకుని మీరు పాండవులను హస్తినకు పంపాలి. కురువంశీయులు అందరూ వచ్చి కురువంశీయులు అందరూ చచ్చి బ్రతికిన వారిని చూడాలని ఆకాంక్షిస్తున్నారు. అంటే పాండవులు మొత్తం చనిపోయారు అనుకుంటున్నారు కదా, వాళ్ళు బ్రతుకున్నారు కదా, సో వీరిని చూడాలని అంత అనుకుంటున్నారు. చాలా కాలం నుంచి వీరు పరదేశాలలో జీవించారు. పాండవులు కుంతి కూడా తమ పూర్వనగరాన్ని చూడాలని కుతూహలంతో ఉండుంటారు. కౌరవ కులంలోని శ్రేష్ఠ స్త్రీలు గాంధారి మొదలగు వారు హస్తినాపుర ప్రజలు పాంచల రాజపుత్రిని చూడాలనే కోరికతో ఆమె రాకే ఎదురు చూస్తున్నారు ద్రౌపది కోసం. అందుచే మీరు పాండుపుత్రులను భార్యతో హస్తినకు రమ్మని ఆజ్ఞాపించాలి. ఇది నాకు ఇష్టం. వారిని హస్తినాపురానికి వెళ్ళమని మీరు ఆజ్ఞాపిస్తే నేను వారి రాకను తెలపటానికి నేను వారి రాకను తెలపటానికి తొందరగా చేరే దూతలను హస్తినకు పంపుతాను. కుంతి, ద్రౌపది పాండవుల హస్తినకు వస్తున్నారని ధృతరాష్ట్రునికి వారు తెలుపుతారు. ఇక అప్పుడు ద్రుపదుడు అంటున్నాడు, విదురా, నీవు చెప్పినదంతా సత్యం. కౌరవుల ఈ సంబంధంతో నాకు చాలా ఆనందం కలిగింది. పాండవుల హస్తినకు చేరడం ఉచితమే, కానీ నేను వెళ్ళమని చెప్పడం సరైంది కాదు. యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకులు, సహదేవులు, బలరామకృష్ణులు ఎక్కడికి వెళ్ళడం తగినదని భావిస్తారో అక్కడికి వెళ్ళాలి. బలరామకృష్ణులు వీరి పట్ల మిక్కిలి ప్రీతి కలిగి ఉన్నారు. అప్పుడు ఇంక యుధిష్ఠిరుడు అంటున్నాడు, రాజా, మేమందరం నీ వశంలో ఉన్నాం. ప్రసన్నుడివై ఉచితానుచితాలు నిర్ణయిస్తే అట్లే చేస్తాం. రామాయణంలో రాముడు గోదావరి తీరంలో సరైన ప్రదేశం చూసి పర్ణశాల నిర్మించమని లక్ష్మణుడితో అంటాడు. అప్పుడు లక్ష్మణుడు పరవానస్మి కాకుత్స్య అంటాడు. అంటే నేను అసంతృప్తులను, అంటే నాకు స్వతంత్రం లేదు, నీవు ఎక్కడ నిర్మించమంటే అక్కడ నిర్మిస్తానంటాడు. ఇది పెద్దల పట్ల వినయాన్ని సూచిస్తుంది. సో ఇప్పుడు ఆటోమేటిక్గా ధర్మరాజు కూడా సాక్షాత్ అదే చెప్పాడు. తర్వాత వాసుదేవుడు ఇలా అన్నాడు, సర్వధర్మాలు తెలిసిన ద్రుపదుడు అనుకున్నట్లుగా వెళ్ళటమే నాకు ఇష్టం అన్నాడు. ఇక ద్రుపదుడు అప్పుడు ఇలా అన్నాడు, దాసార్హుడైన కృష్ణుని అభిప్రాయమే నాకు సమ్మతం. కుంతీపుత్రులు ఇప్పుడు నాకు ఎట్టి బంధువులు, శ్రీకృష్ణునికి వారు అలాంటి వారే అన్న మాట సత్యం అని చెప్పేసి అన్నాడు. What next రేపు డిస్కస్.